హాయ్ అండి, ఈరోజు మనం భద్రాచలం నుంచి కుంట ట్రిప్ వచ్చిందండి. ఐరన్ షీట్స్ అండి ఇవి. ఇప్పుడే బయలుదేరానండి లోడ్ వేసుకొని. ఎర్లీ మార్నింగ్ బయలుదేరానండి ఈరోజు. లోడ్ చేసేటప్పుడు మంచుగా ఉండటం వల్ల వీడియో చేయలేకపోయానండి. లోడ్ అయిన తర్వాత స్టార్ట్ అయ్యి నేను వీడియో చేస్తున్నానండి. భద్రాచలం నుంచి లక్ష్మీపురం అనే ఊరి దాకా వచ్చామండి. భద్రాచలం నుంచి ఇది ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. లక్ష్మీపురం అనే ఊరు దగ్గర ఉన్నామండి. చిన్నగా వెళ్దాం పదండి. ఏడుగురాళ్లపల్లి అనే ఊరు చేరుకున్నాం. రోడ్డు కన్స్ట్రక్షన్ ఉండటం వల్ల జర్నీ అనేది అంత స్పీడ్గా వెళ్ళలేకపోతున్నామండి, కొంచెం లేట్ అవుతుంది. ఇప్పుడు మనం అటవీ ప్రాంతంలో ఉన్నామండి. ఏడుగురాళ్లపల్లి దాటిన తర్వాత చక్కని గ్రీనరీ, పచ్చని చెట్ల మధ్య మన ప్రయాణం కొనసాగుతుందండి. చక్కగా ఉన్నాయి కదండి ఈ చెట్లు, ఈ వాతావరణం చాలా గ్రీనరీగా ఉంది కదా. చూడండి ఒకసారి ఎలా ఉందో. సిటీ వాతావరణంలో ఇంత చక్కటి వాతావరణం మనం చూడలేం కదా. ఇలా వచ్చినప్పుడే ఇలాంటి అందమైన ప్రకృతిని మనం చూడగలుగుతామండి. ఛత్తీస్ చట్టి నుంచి Chhattisgarh వెళ్ళే రూట్ వైపు తిరిగామండి. ఇదేనండి ఆంధ్ర బోర్డర్, కుంట స్టార్టింగ్ అండి. మనం ఊర్లోకి వెళ్ళి అన్లోడింగ్ చేసుకోవాలండి. అన్లోడింగ్ పాయింట్కి వచ్చామండి. లోపలికి అన్లోడింగ్ కూడా అయిపోయింది. బయలుదేరి
ఓకేనండి, మొత్తానికైతే మన అన్లోడింగ్ అయిపోయిందండి. రిటర్న్ అయిపోయాను Chhattisgarh నుంచి, Chhattisgarh కుంట నుంచి రిటర్న్ అయిపోయానండి. ఇది సెక్యూరిటీ పర్పస్లో అన్లోడింగ్ దగ్గర మనం వీడియో తీయడానికి లేదండి. ఈ క్యాంప్స్ కావటం వల్ల మనం అన్లోడ్ చేసేటప్పుడు వీడియో తీయలేకపోయాను. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.